Hello friends, welcome back to my channel Lovely Shweta Priya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ hanuman జయంతి శుభాకాంక్షలు. ఈరోజైతే ఆ హనుమంతుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Hanuman Jayanti special power, devotion and legacy of Lord Hanuman. ఈరోజు మనం అత్యంత శక్తివంతుడైన, భక్తులకు ప్రాణ స్నేహితుడైన శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినం hanuman జయంతిని ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. చిన్నపిల్లలందరికీ కూడా హనుమంతుడు అంటే ఎంతో ఇష్టం. Hanuman's birth and childhood గురించి చెప్పాలంటే, హనుమంతుడు వాయుదేవుని కుమారుడిగా జన్మించాడు. అంజనాదేవి తపస్సుతో ఈ మహనీయుడు భూమికి అవతరించాడు. చిన్ననాటి నుండి హనుమంతుని శక్తులు అమోఘమైనవి. హనుమంతుడి భక్తి అంటే శ్రీరామునిపై ఉన్న అపారమైన నమ్మకం. రామా కాజా కరిబేకో అతురు అన్నట్లు ఆయన జీవితం అంతా రాముని సేవలోనే గడిచింది. ఇలా చూస్తే డివోషన్ ఆఫ్ లార్డ్ రామ ఏంటో తెలుస్తుంది. హనుమంతుడి భక్తికి, ధైర్యానికి, జ్ఞానానికి ప్రతీక. ఆయన తలచిన వెంటనే భయం పోతుంది. hanuman చాలీసా పఠనం వలన మనస్సుకి ప్రశాంతత లభిస్తుంది. సింబాలిజం ఆఫ్ hanuman అని కూడా చెప్పొచ్చు. hanuman జయంతి సెలబ్రేషన్స్ చాలా ఘనంగా చేసుకుంటారు. hanuman జయంతి రోజున దేశవ్యాప్తంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, hanuman చాలీసా పారాయణాలు జరుగుతాయి. ముద్దపప్పు, వడపప్పు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పాలంటే, హనుమంతుడు మహాభారతంలో కూడా కనిపిస్తాడు. భీముని అన్నయ్యగా అర్జునుడికి రథధ్వజంపై కనిపిస్తాడు. ఆయనకు అమరత్వం ఉన్నందున ఇంకా ఈ భూమిపైనే ఉన్నారు అని నమ్మకం కూడా. ఈ కాలంలో కూడా హనుమంతుని పట్ల భక్తి తగ్గలేదు. దేశవ్యాప్తంగా ఆంజనేయ ఆలయాలు, hanuman చాలీసా రికార్డులు, యాత్రలు చాలా పెరుగుతున్నాయి. హనుమంతుడు మనలో ఉన్న భక్తిని, ధైర్యాన్ని, నిజాయితీని గుర్తు చేస్తాడు. ఈ hanuman జయంతి రోజున మనం ఆయన ఆశీర్వాదం పొందేందుకు ప్రార్థిద్దాం. శ్రీ ఆంజనేయ స్వామికి శుభాకాంక్షలు. శ్రీ hanuman జయంతి సందర్భంగా ఆయన జీవితం, భక్తి మరియు సందేశాన్ని కూడా తెలుసుకుందాం. హనుమంతుడి గురించి తెలుసుకోవాలంటే ఈ ఒక్క వీడియో సరిపోదు. అయినా నేను కొంచెం చెప్పడానికి ప్రయత్నిస్తాను. హనుమంతుడి జననం. హనుమంతుడు అంజనాదేవి మరియు వాయుదేవుడి కుమారుడు. ఆయనను వాయుపుత్రుడు, ఆంజనేయుడు, అంజనీసుతుడు, బజరంగ్ బలి అని పిలుస్తారు. ప్రధాన లక్షణాలు ఆయన యొక్క అపార బలం, అపూర్వ భక్తి, నిరహంకార స్వభావము, జ్ఞానం మరియు విజ్ఞానము, దుష్ట శిక్షణ, సజ్జన రక్షణ.
ఇంకా చెప్పాలంటే రామాయణంలో తన యొక్క పాత్ర సీతమ్మను శోధించడానికి లంకలోకి దూకడం, లంకను కాల్చడం, సంజీవని బూటిని తీసుకురావడం, శ్రీరాముడికి విశ్వాసవంతుడు, సేవకుడు అని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటంటే హనుమంతుడు అష్టసిద్ధులు, నవనిధులను కలిగి ఉన్న చిరంజీవి. ఆయన భక్తి మార్గంలో అత్యున్నత స్థానం కలవాడు. ఈ hanuman జయంతి రోజున, ఈ పవిత్రమైన రోజు భక్తి, బలము మరియు సేవ యొక్క మార్గదర్శిగా నిలిచిన ఆంజనేయ స్వామి జీవితాన్ని కూడా తెలుసుకుందాం. ఆయన గాథలు మన హృదయాలను గర్వంగా మరియు భక్తితో నింపుతాయి. ఆయన జన్మ విశిష్టమైనది. శివుని అనుగ్రహంతో, వాయుదేవుని తేజంతో కలిగిన ఒక మహాశక్తిమంతుడు. చిన్నప్పుడు సూర్యుణ్ణి పండు అనుకుని దాన్ని అందుకోవడానికి ఆకాశంలోకి ఎగిరిపోయిన hanuman ప్రతిభను చూపించాడు. రాముడిపై హనుమంతుని భక్తి అపూర్వమైనది. ఆయన శ్రీరాముని సేవకుడిగా మారి రామాయణంలోని ముఖ్య ఘట్టాల్లో కీలక పాత్ర పోషించాడు. సీతామాత కోసం లంకకి దూకడం, అగ్ని పరీక్షలో రాముని సేవ, ఇవన్నీ ఆయన భక్తి యొక్క పరాకాష్ఠలు. హనుమంతుని తేజస్సు ఎన్నో విధాలుగా వ్యక్తమవుతుంది. బలశాలి శరీరం, నిరహంకార స్వభావం మరియు భగవత్ సేవకుడిగా తన జీవితాన్ని అంకితం చేయడం ఆయన గదాధైర్యాన్ని సూచిస్తే, ఆయన శిరస్సున ధరించిన సింధూరం రాముడి మీద ప్రేమను సూచిస్తుంది. హనుమంతుడికి అష్టసిద్ధులు అనిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఇషిత్వ, వశిత్వ, గరిమ మరియు నవనిధులు మహాపద్మ, పద్మ, శంకు, మకర, కచ్చప్ప, ముకుంద, కుంద, నీల, ఖర్బ అని ఉంటాయి. భారతదేశం మొత్తం hanuman జయంతిని వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఉత్తర భారతంలో ఇది చైత్ర పౌర్ణమి నాడు జరుపుకుంటారు. దక్షిణ భారతంలో ఇది మార్గశిర మాసంలో hanuman చాలీసా పఠనం, మంగళహారతులు, ఆలయాల ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పాలంటే హనుమంతుడు అష్టసిద్ధులు, నవనిధులు కలవాడు. తులసీదాస్ రామచరిత మానస రాయడంలో హనుమంతుడి ఆశీర్వాదాన్ని పొందాడు. ఆయనను చిరంజీవి అని పిలుస్తారు. అంటే ఆయన శాశ్వతంగా జీవించేవాడు అని అర్థం. మహాభారతంలో కూడా భీముడికి హనుమంతుడు అన్నయ్య. హనుమంతుని పూజ శనివారం నాడు చేయడం శుభప్రదం. ప్రతి యుగంలో హనుమంతుడు మానవులకు ప్రేరణగా నిలిచాడు. ఈ రోజుల్లో అతని వంటి సేవాభావన, ధైర్యము మరియు నిరాడంబరత మనలో ఉండాలి. మనం ఏ పని చేసినా అది సహజ హితంగా ఉండేలా చూడాలి. ఇది హనుమంతుని యొక్క బోధ కూడా. ఈ రోజున మనం హనుమంతుణ్ణి స్మరించుకొని మన జీవితాల్లో ఆయన లక్షణాలు కూడా ఆచరిద్దాము.
hanuman జయంతి సందర్భంగా ఈరోజు hanuman చాలీసా అంటే ఏంటో తెలుసుకుందాం. hanuman చాలీసా అనేది గొప్ప కవి మరియు భక్తుడైన గోస్వామి తులసీదాస్ గారు పదహారవ శతాబ్దంలో రచించిన ఒక దేవీ స్తోత్రం. ఇది అవధి భాషలో వ్రాయబడింది. చాలీసా అంటే నలభై శ్లోకాలతో కూడిన ప్రబంధం. ఇది శ్రీ ఆంజనేయ స్వామికి అంకితమైనది. ఈ చాలీసాలోని నిర్మాణం ఎలా ఉంటుందంటే రెండు దోహాలు, ప్రారంభ శ్లోకాలు, నలభై చౌపాయిలు, నలభై శ్లోకాలు అంటారు. ఒక దోహ ముగింపు శ్లోకం అని చెప్పొచ్చు. hanuman చాలీసా వల్ల కలిగే లాభాలు ఏంటంటే, మొదట భయాలను తొలగిస్తుంది, చెడు శక్తులను నాశనం చేస్తుంది, శరీరానికి మనస్సుకి శక్తినిస్తుంది, శత్రువుల నుంచి రక్షణ ఇస్తుంది, భగవత్ భక్తిని పెంచుతుంది మరియు ఆధ్యాత్మిక శాంతిని కలిగిస్తుంది. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి. భక్తితో గురువు పాదధూళిని స్మరించి నా మనస్సు అద్దాన్ని శుభ్రం చేశావు అని అర్థం. వర్ణౌ రఘువర విమల యశు జోదాయక ఫలచారి. రఘువీరుని పవిత్ర యశస్సును వర్ణిస్తాను. ఇది చతుర్విధ ఫలితాలను ప్రసాదిస్తుంది. బుద్ధిహీన తను జానకి సుమిరౌ పవన కుమార. నన్ను బుద్ధిహీనుడిగా భావించి పవనపుత్రిని స్మరిస్తాను. బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కళేశ వికార్. నాకు బలం, బుద్ధి, విద్య ఇవ్వు, నా లోపాలు తొలగించు. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర. జయ హనుమంత, నీవు జ్ఞాన గుణాల సముద్రము కలవాడివి. జయ కపీసు తిహు లోక ఉజాగర. జయ కపివీర, మూడు లోకాలలో నీవు కీర్తిమంతుడివి. రామదూత అతులిత బలధామ. రాముని దూతవు, నీ బలం అపారమైనది. అంజని పుత్ర పవనసుత నామ. నీవు అంజనాదేవి కుమారుడవు, పవనదేవుని పుత్రుడవు. మహావీర విక్రమ బజరంగి. నీవు మహావీరుడివి, అపార బలమున్న బజరంగివి. కుమతి నివార సుమతికే సంగి. తరువాత ఆలోచనలను తొలగించి మంచి జ్ఞానాన్ని ప్రసాదించేవాడివి. కంచన వరణ విరాజ సుభేష. నీవు బంగారు వర్ణముతో ప్రకాశించే అలంకారధారివి. కానన కుండల కుంచిత కేశ. నీ చెవులకు దిద్దిన కానాలు, వంకరగా వాలిన కేశాలు నిన్ను అలంకరిస్తున్నాయి. హదవజ్ర ధ్వజ విరాజై. నీ చేతిలో వజ్రాయుధం మరియు జెండా ప్రకాశిస్తున్నాయి.
కాందే మూజ జనయి సాజై, నీ భుజం మీద మూజ యజ్ఞోపవీతం అలంకరింపబడి ఉంది. శంకర సువర్ణ కేసరి నందన, నీవు శివుని ఆశీర్వాదంతో జన్మించిన కేసరి కుమారుడవు. తేజ ప్రతాప మహజగవందన, నీ తేజస్సు మరియు మహిమను మొత్తం జగత్ పూజిస్తోంది. విద్యావాణగుని అతి చాతుర, నీవు విద్యావంతుడవు, గుణశీలుడవు, అత్యంత తెలివైన వాడవు. రామ కాజ కరిబేకో అతుర, రాముని పనులను చేయటంలో నీవు ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటావు. ప్రభు చరిత్ర సునిబేకో రసియ, రాముని చరిత్ర వినడంలో నీవు పరమ ఆనందాన్ని పొందేవాడివి. రామలఖన సీతామన బసియ, నీ హృదయంలో రామ లక్ష్మణ మరియు సీత శాశ్వతంగా నివసిస్తున్నారు. సూక్ష్మ రూపధరి సియహి దిఖావా, సీతమ్మకు నీవు సూక్ష్మ రూపంలో దర్శనమిచ్చావు. వికట రూపధరి లంక జరావా, వికట రూపంతో లంకను నాశనం చేశావు. భీమరూపధరి అసుర సంహారే, భయంకర రూపంతో రాక్షసులను సంహరించావు. రామచంద్రకే కాజ సవారే, రామచంద్రుని కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేశావు. లాయ సంజీవన్ లఖన జియాయే, సంజీవని తెచ్చి లక్ష్మణుని ప్రాణాలను రక్షించావు. శ్రీ రఘుబీర హరషి ఉర్లాయే, రాముడు నీ సేవకు ఆనందంతో నిన్ను హత్తుకున్నాడు. రఘుపతి కిన్ బహుత బడాయి, రాముడు నిన్ను ఎంతో గొప్పగా ప్రశంసించాడు. తుమ మమ ప్రియ భరతహి సంభాయి, నీవు నాకు నా సోదరుడు భరతుడిని సమంగా ప్రియుడవని అన్నాడు. సహస బదన్ తుమ రోజస గావై, వెయ్యి ముఖాలు కలవారు నీ మహిమను గానం చేస్తారు. అసకహి శ్రీపతి కంఠలగావై, ఇలా చెప్పి రాముడు నిన్ను తన గుండెలకు హత్తుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీస, సనకాది మునులు బ్రహ్మాది దేవతలు. నారద సారద సహిత అహీస, నారదుడు సరస్వతీదేవి శేషనాగుడు నీవు స్తుతించేవారు. యమ కుబేర దిక్పాల జహాతే, యమధర్మరాజు కుబేరుడు దిక్పాలకులు అందరూ. కవి కోవిద కహిసకే కహాతే, పండితులు కవులు నీ మహిమను పూర్తిగా వివరించలేరు. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హా, నీవు సుగ్రీవుడికి ఎంతో పెద్ద ఉపకారం చేశావు. రామమిలాయి రాజపద దింహ, రామునితో పరిచయం చేసి అతనికి రాజ్యాన్ని ఇప్పించావు. తుమ్హరో మంత్ర విభీషణ మాన, విభీషణుడు నీ మాటను నమ్మాడు. లంకేశ్వర భయ సబ్ జగ్ జాన, దాంతో అతను లంకా రాజుగా మారాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. యుగ సహస్ర యోజన పరభాను, సూర్యుడు వేల యోజనల దూరంలో ఉన్నాడు. లిల్యో తాహి మధుర ఫల జాను, అయినప్పటికీ నీవు దానిని మధురమైన పండు అని భావించి మింగేశావు. ప్రభు ముద్రికా మేలిముకు మాహిన్, రాముని ముద్రను నీవు నోటిలో దాచుకున్నావు.
ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, రాముని ముద్రను నీవు నోటిలో దాచుకున్నావు. జలధి లాగి గయే అచిరజ్ నాహి, సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళడం నీవు అలవాటుగానే చేశావు. దుర్గము కాజ జగతికే జేతే, లోకంలో ఎంతటి కష్టమైన పనైనా. సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే, నీ అనుగ్రహంతో ఆ పని సులభమవుతుంది. రామద్వారే తుమరక్ వారే, నీవు రాముని ద్వారాన్ని కాపాడేవాడివి. హోత్ న ఆజ్ఞ బిను పైసారే, నీ అనుమతి లేకుండా ఎవ్వరూ అక్కడ ప్రవేశించలేరు. సబ్ సుఖ్ లాహే తుమ్హారీ శరణ, నీ ఆశ్రయానికి వచ్చే వారికి అన్ని సుఖాలు లభిస్తాయి. తుమ్ రక్షక్ కాహు కో డర్నా, నీవు రక్షకుడిగా ఉన్నప్పుడు ఎవరికీ భయం ఉండదు. ఆపన్ తేజ్ సంహారో ఆపై, నీ తేజస్సును నీవే నియంత్రిస్తావు. తీనో లోక్ హంక్ తే కాంపై, నీ నినాదంతో మూడు లోకాలు వణుకుతాయి. భూత్ పిశాచ నికట నహి ఆవై, భూతాలు పిశాచాలు నీకు దగ్గర పడలేవు. మహావీర్ జబ్ నామ సునావే, hanuman అనే పేరు వినిపించగానే చెడు శక్తులు పారిపోతాయి. నాసే రోగ్ హరై సబ్ పీర, నీ కీర్తిని జపిస్తే రోగాలు కష్టాలు తొలగిపోతాయి. జపత్ నిరంతర హనుమత్ బీర, ఎవరైతే నిన్ను నిరంతరం జపిస్తారో వారు శక్తిమంతులు అవుతారు. సంకటతే hanuman చుడావై, హనుమంతుడు భక్తులను కష్టాల నుండి తప్పిస్తాడు. మన క్రమ వచన ధ్యాన జులావై, మనస్సు కర్మ వాక్కు ద్వారా ధ్యానం చేసిన వారికి రక్షణ కల్పిస్తాడు. సబ పర రామ తపస్వి రాజా, రాముడు అందరి మీద రాజుగా తపోనిష్ఠుడిగా ఉంటాడు. తినకే కాజా సకల తుమ సాజా, అతని పనులన్నీ నీవే నిర్వహిస్తున్నావు. ఔరు మనోరథ జో కొయి లావై, ఇంకా ఎవరైతే నీ ఆశ్రయాన్ని కోరుకుంటారో. సోయ్ అమిత జీవన ఫల పావై, వారికి అపారమైన ఫలితాలు లభిస్తాయి. చారో యుగ్ పరతాప తుమ్హారా, నీ మహిమ నాలుగు యుగాలలో ప్రసిద్ధి చెందింది. హై పరసిద్ధి జగత్ ఉజియార, నీ కీర్తి ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తోంది. సాధు సంతకే తుమ కరకవారే, నీవు సద్గురు మరియు సంతులకు రక్షకుడవు. అసుర నికందన్ రాముదులారే, రాక్షస సంహారకుడువు మరియు రాముని ప్రియుడవు. అష్టసిద్ధి నవనిధికే దాత, నీవు అష్టసిద్ధులు నవవిధ సంపదలు ప్రసాదించేవాడివి. అసవరదీన్ జానకి మాత, ఈ వరాన్ని సీతాదేవి నీకు ఇచ్చింది.
రామ రసాయన తుమ్హరే పాసా, రాముని భక్తి రసము నీకు సంపూర్ణంగా లభించింది. సదా రహో రఘుపతి కే దాస, నీవు శాశ్వతంగా రాముని సేవలో ఉంటావు. తుమ్హారే భజన రాము కో పావై, నీ భజన చేస్తే రాముని సన్నిధికి చేరగలుగుతారు. జనము జనముకే దుఃఖ బిసరావై, జన్మ జన్మాల కష్టాలు తొలగిపోతాయి. అంతకాల్ రఘుబరుపురు జాయి, చివరి శ్వాసలో రాముని లోకానికి చేరే వరం లభిస్తుంది. జహా జన్మ హరి భక్త్ కహాయి, చిరంజీవిగా తిరిగి జన్మించిన హరిని భజించేవాడిగా పిలువబడతారు. ఔరు దేవతా చిత్ న ధరాయి, ఇతర దేవుళ్లను మనసులో ఉంచవద్దు. హనుమత్ సేయి సర్వసుఖ కరై, హనుమంతుని సేవ చేస్తే సమస్త సుఖాలు లభిస్తాయి. సంకట్ కటెమిట సబ పీరా, కష్టాలు తొలగిపోతాయి, బాధలు నివృత్తి చెందుతాయి. జో సుమిరై హనుమత్ బలవీర, శక్తివంతుడైన హనుమంతుణ్ణి జపించే వారికి ఇదంతా లభిస్తుంది. జై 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 hanuman గోసాయి, hanuman ప్రభు నీకు శతకోటి వందనాలు. కృపాకరోహు గురుదేవుకి నాయి, గురువు వలె కరుణ చూపించుము. జో శత్ బార్ పాఠ్ కర్ కోయి, ఎవరైనా ఈ చాలీసాను వంద సార్లు పఠిస్తే చుటహి బంది మహాసుఖ్ హోయి, వారికి బంధనాలు తొలగిపోతాయి, మహాసుఖం కలుగుతుంది. జో యహ పడై hanuman చాలీసా, ఈ hanuman చాలీసా ఎవరైనా చదువుతారో హోయి సిద్ధి సాకి గౌరీసా, వారికి సిద్ధి లభిస్తుంది. పార్వతీదేవి దానికి సాక్షి. తులసీదాస్ సదా హరి చేర, తులసీదాస్ సదా శ్రీహరికి సేవకుడిగా ఉన్నాడు. కీజై నాద హృదయ మహడేరా, ప్రభు నా హృదయంలో నివాసం ఉండమని ప్రార్థన. hanuman చాలీసా హనుమంతుడి శక్తిని వివరిస్తుంది. తులసీదాస్ రచించిన hanuman చాలీసాలో ఆయన పరాక్రమం, భక్తి, రాముడిపై ప్రేమను అద్భుతంగా వర్ణించారు. hanuman చాలీసా ఎంతో పవిత్రమైనది. ఇది hanuman చాలీసా గురించి మరింత వివరణాత్మక సమాచారం అన్నమాట. ప్రత్యేకంగా శ్లోకం, దాని యొక్క అర్థం, ఆధ్యాత్మిక విశ్లేషణ కూడా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ హనుమంతుని గురించి ఒక వీడియో సరిపోదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా హనుమంతుని గురించి పార్ట్ టూలో మనం చాలా విశేషాలు తెలుసుకుందాము. ధన్యవాదాలు. Thank you. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling.